ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ మరోసారి ఢిల్లీలో అధికారంలోకి వస్తానని ధీమా వ్యక్తం చేయగా, ఎన్నికల ఫలితాలు అతని కలను తలకిందులు చేశాయి. ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత, ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ న్యూఢిల్లీ అసెంబ్లీ నియోజకవర్గంలో ఓటమి పాలయ్యారు. బీజేపీ అభ్యర్థి పర్వేష్ వర్మ చేతిలో ఆయన మూడు వేల ఓట్ల తేడాతో ఓటమి చెందారు. ఈ ఫలితంలో న్యూఢిల్లీ నియోజకవర్గ ఓటర్లు కీలక నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టమైంది. ఈ నేపథ్యంలో పర్వేష్ వర్మ హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. తాజా పరిస్థితుల దృష్ట్యా ఢిల్లీకి కాబోయే సీఎం పర్వేష్ వర్మనే అనే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. కేజ్రీవాల్పై పర్వేష్ వర్మ ఆధిక్యం. బీజేపీ అభ్యర్థి పర్వేష్ వర్మ మాజీ సీఎం కేజ్రీవాల్పై సుమారు మూడు వేల ఓట్ల తేడాతో గెలుపొందారు. పర్వేష్ వర్మ గతంలో పశ్చిమ ఢిల్లీ నుంచి రెండుసార్లు ఎంపీగా ఎన్నికయ్యారు. అసలు ఈ పర్వేష్ వర్మ ఎవరో చూద్దాం. పర్వేష్ వర్మ ప్రముఖ జాట్ సామాజిక వర్గానికి చెందిన నేత. ఆయన కుటుంబం రాజకీయ నేపథ్యంతోనే ఉంది. ఆయన తండ్రి సాహిబ్ సింగ్ వర్మ బీజేపీ కీలక నేతగా ఉండడంతో పాటు ఢిల్లీ ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. పర్వేష్ వర్మ తండ్రి సోదరుడు uncle Azad Singh North Delhi Municipal Corporation మేయర్గా పనిచేశారు. రెండు వేల పదమూడు అసెంబ్లీ ఎన్నికల్లో ముండ్కా నియోజకవర్గం నుంచి బీజేపీ తరపున పోటీ చేశారు. పర్వేష్ వర్మ ఏం చదువుకున్నారంటే, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జన్మించిన పర్వేష్ వర్మ ఆర్కేపురంలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివారు. అనంతరం కిరోరి మాల్ కాలేజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. తన నామినేషన్ దాఖలు చేసే సమయంలో పర్వేష్ వర్మ తన వ్యక్తిగత నికర ఆస్తులను కూడా ప్రకటించారు. అవి ఎంతంటే ఎనభై తొమ్మిది కోట్లుగా ప్రకటించారు పర్వేష్ వర్మ. మరియు అతని సతీమణి స్వాతి సింగ్ ఇరవై నాలుగు కోట్ల నలభై లక్షల నికర ఆస్తులను కలిగి ఉన్నారని చెప్పి పర్వేష్ వర్మ తన అఫిడవిట్లో ప్రకటించారు. ఈ దంపతుల కలిపిన ఆస్తుల మొత్తం నూట పదమూడు కోట్లుగా తెలుస్తుంది. పర్వేష్ వర్మ వద్ద రెండు పాయింట్ రెండు లక్షల నగదు ఉంది. అతని భార్య స్వాతి సింగ్ వద్ద యాభై వేల నగదు ఉంది. షేర్లు, బాండ్ల రూపంలో యాభై రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల పెట్టుబడులు ఉన్నాయి. బీమా పాలసీలలో పర్వేష్ వర్మ పెట్టుబడి పదిహేడు లక్షలు. అతని భార్య బీమా పెట్టుబడి ఐదు పాయింట్ ఐదు లక్షలు. అతని వద్ద ఎన్ని కార్లు ఉన్నాయంటే టొయోటా ఫార్చునర్ తొమ్మిది లక్షలు, టొయోటా ఇన్నోవా ముప్పై ఆరు లక్షలు, ఎక్స్యువి పదకొండు పాయింట్ ఎనిమిది లక్షలు ఉన్నాయి. ఎన్నికల అఫిడవిట్లో వెల్లడించిన వివరాల మేరకు రెండు వందల గ్రాముల బంగారం ఆయన వద్ద ఉంది. దీని విలువ సుమారు ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు లక్షలు ఉంటుందని అంచనా.
ఇక విషయానికి వస్తే పర్వేష్ వర్మ ఓడించింది పదేళ్ల పాటు సీఎంగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ను. అలాగే పదేళ్ల పాటు సీఎంగా ఢిల్లీ దిగ్గజ నేతగా పేరు పొందిన షీలా దీక్షిత్ కుమారుడు సందీప్ దీక్షిత్ను. అలాగని ఈ పర్వేష్ వర్మ అనామకుడేమీ కాదండోయ్, మాజీ సీఎం సాహిబ్ సింగ్ వర్మ కుమారుడు. అందుకే ఆయన పేరు ఢిల్లీ సీఎం రేసులో ప్రముఖంగా వినిపిస్తోంది. అందుకే ఆయనకు ఉన్న ఆస్తులపైన ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు. పర్వేష్ వర్మ తండ్రి సాహిబ్ సింగ్ వర్మ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మధ్య ఢిల్లీకి ముఖ్యమంత్రిగా పనిచేశారు. మదన్ లాల్ ఖురానా తర్వాత సుమారు రెండున్నరేళ్ల పాటు ఢిల్లీ సీఎంగా పనిచేసిన ఆయన అనంతరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎంపీగా గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టారు. వాజ్పేయి ప్రభుత్వంలో కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. సాహిబ్ సింగ్ వర్మ కుమారుడైన ప్రవేశ్ శర్మ ఢిల్లీ రాజకీయాల్లో చురుగ్గా ఉంటూ రెండు వేల పదమూడులో ఢిల్లీలోని మహరోలి అసెంబ్లీ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. అనంతరం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఆయన పశ్చిమ ఢిల్లీ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో రెండు లక్షల అరవై ఎనిమిది ఓట్ల తేడాతో గెలిచిన ప్రవేశ్ శర్మ రెండు వేల పంతొమ్మిదిలో ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఓట్ల భారీ మెజారిటీతో గెలిచారు. ఇప్పుడు ఆయన సీఎం రేసులో ముందున్నారు. ఫ్రెండ్స్, పర్వేష్ శర్మ గురించి మీకేమైనా తెలిస్తే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.